దగ్గరగా రెండు వేల పద్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నేను లక్ష ఉద్యోగాలు తెచ్చా అంటాడుగా లోకేష్ లక్ష ఉద్యోగాలు తెచ్చా ఇన్ని లక్ష ఉద్యోగం తెచ్చారు కియా కట్టాను మరి ఆంధ్రపూర్లో ఎందుకు గెలవలేదు నువ్వు ఆంధ్రపూర్లో ఎందుకు గెలవాలా ఎన్ని సీట్లు వచ్చింది రాయలసీమలో సిరి సిటీ మేమే చేశా అన్నావు నేను ఎందుకు గెలవలేకపోయారు అక్కడ ఒక మూడు సీట్లే పరిమితం అయ్యారు దొంగలు ఏ నువ్వు ఎందుకు వచ్చావు మగలగిరి నువ్వు రాయలసీమ రా ఇల్లు అక్కడ పొడి చేయి నీ ఇల్లేదు అక్కడికి రా నువ్వు రాయలసీమ దమ్ము ధైర్యం రాయలసీమ అక్కడ లేరా మనుషులు అక్కడ మీ కుల కులస్తులు లేరా వెట్లగెలుస్తా చూస్తా మంగళగిరిలో బాధ్చత్ మగలగిరిలో నేను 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 కాంట్రూ కమలా ఉన్నప్పుడు నేను ఎలక్షన్ చేశా నేను ప్రత్యక్ష ఎలక్షన్ చేశా అది బీసీ నియోజకవర్గం నేను గెలిపించుకున్నా ఆయన్ని మీరు అడగండి కావాలంటే కాంటర్ కమలని హనుమంతరావుని నేను ఎంత కష్టపడ్డాను నేను గెలిపించుకున్నా ఎంతమంది ఉన్నారు సామాజిక వర్గం సామాజిక ఎవరికి కోసినా ఒకటే రక్తమయ్యా నా దగ్గర పసుపు రాదు ఈ కోస్టల్ జిల్లాలో గుంటూరు కృష్ణా జిల్లాల్లో కొలవాళ్ళు లేపుతున్నారు వాళ్ళు డబ్బులు తీసుకోవటం టిక్కెట్లు అమ్ముకోవటం రెండు వేల పంతొమ్మిది ఓడిపోయాం అంతలో ఓడిపోయారు ప్రభుత్వం చేసింది అది ఎంత హేమా హేమీలు పెట్టా రెండు వేల పద్దెనిమిదిలో గెలవేసే పరిస్థితి లేదు ఎందుకు ఒక అలా ఆలోచించారా నీ ప్రభుత్వం సరిగ్గా పనిచేయలేదు నువ్వు స్వార్థ రూపంలో పనిచేసాను ఏ నీ అపాయింట్మెంట్ కోసం పాతి ముప్పై మంది బయట ఎమ్మెల్యేలు వెయిటింగ్ మా నాన్నగారు ఒక గంట సేపు వెయిట్ చేశారు ఒక చిన్న ప్రపోజలు అది అవలా ఎందుకైనా ఎంత బాధపడ్డారు ఏమన్నాడు వినుకొండ వినుకొండల సాక్షాత్తు పబ్లిక్ మీటింగ్లో విన పల్లాడు వాటర్ ప్రాజెక్ట్ చేస్తా అన్నాడు ప్రతి ఇంటికి కులాయిస్తా అన్నారు రాయపాటి సాంశిరావు గారిని బాధ్యత తీసుకోమని తీసుకున్నారు సంవత్సరం కష్టపడ్డారు సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళారు అక్కడ లోకల్ ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ దగ్గర ఇప్పటికే ఉంది ఆ ప్రాజెక్ట్ రిపోర్టు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు చేశారు చేసిన తర్వాత అది తీసుకొని ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ వాళ్ళతో మాట్లాడి మినిస్టర్తో ఐఏఎస్తో మాట్లాడి బాబు డ్రింకింగ్ వాటర్ వాళ్ళు ఒకటే అన్నారు డ్రింకింగ్ వాటర్ ప్రధానమంత్రి మోదీ హండ్రెడ్ పర్సెంట్ ఓకే చేస్తారు దానికి ఆయన మీరు స్టేట్ గవర్నమెంట్ పంపించండి ఆయన ఫండ్స్ సెపరేట్ ఇది సపరేట్ మీరు డైరెక్ట్గా సెంట్రల్ ఫండ్స్ రిలీజ్ చేస్తా అన్న చంద్రబాబు నాయుడు దగ్గరికి వస్తే ఆయన ఆయన ఇదిగో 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 అంటారు వాళ్ళకి చెప్పి వీళ్ళు చెప్పి చంద్రబాబు నాయుడు కాదు చంద్రబాబు ఏంటి ఆయన డైరెక్ట్ ఎలక్షన్లో గెలిచాడు ఎప్పుడన్నా అది చేయలేదు పోని మా సంగతి తీసేయండి పార్టీని అమ్ముకొని వాళ్ళున్నారు ఎన్టీ రామారావు దగ్గర నుంచి వాళ్ళ కోసం ఏం చేసావు వాళ్ళ కోసం ఏం చేశావు ఈరోజు వాళ్ళు ఎకరం రెండు ఎకరాలు ఉన్న అమ్ముకొని ఇబ్బంది పడితే అప్పుల్లో ఉంటున్నారు ఏ లోకేష్ ఏమంటావు నువ్వు నేను పార్టీ నేను కార్యకర్తల సంక్షేమం ఏం చేసావయ్యా ఇన్సూరెన్స్ ఇస్తారు చనిపోయిన వాళ్ళకి అంత మెంబర్షిప్ తీసుకున్నావు ఏది లెక్కలు తీ వేడికి ఎంతమందికి ఇచ్చా ఎందుకు ఎందుకోసం చేశావు డబ్బులు యాభై లక్షల మంది అరవై లక్షల మంది తర్వాత అసలు వాళ్ళకి కార్డులే ఇవ్వలేదు వాళ్ళు ఏమంటారు పచ్చి మోసం తెలుగుదేశం పార్టీ ఒక పచ్చి మోసం నేను క్లియర్గా చెప్తున్నా మేము మేము నలభై ఏళ్ళ నుంచి రాజకీయం మా కుటుంబంలో మా నాన్నగారు నాలుగు సార్లు ఐదు సార్లు ఎంపీ అయ్యారు ఒకసారి ఓడిపోయారు ఒకసారి రాజ్యసభ చేశారు మా చిన్నాన జడ్పీ చైర్మన్ చేశారు డిసిసి ప్రెసిడెంట్ తొమ్మిది సంవత్సరాలు చేశారు మా తమ్ముడు మేయర్ చేశారు ప్రత్యక్షంగా రాజకీయం మా కుటుంబం మా ఇంట్లో నేను కలత చిన్నప్పటి నుంచి చూస్తానే ఉన్నా ఇక్కడ కుల మతం లేదు అందరికి వాళ్ళు వచ్చినట్టు పనిచేశాం చేతనైన పని చేసాం చేతనైన సహాయం చేసాం ఆ రోజుల్లో టెలిఫోన్ కనెక్షన్లే ఉండేవి కాదు టెలిఫోన్ కనెక్షన్ కూడా ఢిల్లీ నుంచి తీసుకొచ్చి ఎక్స్ట్రా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళం రూపాయి ఆశించకుండా ఇది మేము చేసిన ఆయన చేసిన సర్వీస్ మేము దెబ్బతిన్నాం కుటుంబ దెబ్బతిన్నాం మేము మేము ఫైనాన్షియల్గా దెబ్బతిన్నాం మేము ఎవరి దగ్గర మోసం చేయలా చేసింది వాళ్ళు ఏమయ్య నీకు నేను ఒకటే మాట చెప్తున్నాను లొకేషన్ అడుగుతున్నా నీరు చెట్టు గుంటలు తీయటం అని ఎంత దోసుకున్నారు